గం గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోదా రంగనాథాయ నమః. తిరుప్పావైలోని 24వ పాశ్రమును తెలుగు భాష అనువాదంలో తెలుసుకుందాం. ఈ 24వ పాశ్రంలో గోదాదేవి స్వామివారిని మేలుకొల్పటం, స్వామివారి దివ్యమైన పరాక్రమాన్ని, లోకాలను రక్షించిన తీరును వర్ణిస్తూ స్వామివారికి మంగళాశాసనాలు చేయటం. ఇది మంగళకరమైన పాసురం. పోతన గారు రచించిన శ్రీమద్ భాగవతంలో దశమ స్కందంలో గోదాదేవి భావాలనే గోపికల ద్వారా పోతన గారు నల్లనయ్యను వెతికినారు. ఆ పద్యం ఇదిగో.
ధ్రువకీర్తిన్ హరిపెండియాడే నిజ చేతోహారిణిన్ మాన వైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణి పుణ్యచారిణి మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్.
ఈ పద్యం యొక్క భావం: రుక్మిణీదేవి ఆత్మోన్నత్యం, మహావైభవం, గాంభీర్యాలతో మెరుగుతుంది. సకల సంపదలు కలిగిస్తుంది. సాధువులను, బంధువులను చక్కగా సత్కరిస్తుంది. పుణ్యకార్యాలు చేస్తుంది. మహాదారిద్ర్యాన్ని పోగొడుతుంది. చక్కటి భూషణాలు, వస్త్రాలు ధరించిన అలాంటి సుగుణాల నారీ శిరోమణి తన మనోహరి అయిన రుక్మిణిని ఆ శుభ సమయంలో వివాహమాడాడు. శాశ్వతమైన యశస్సు పొందాడు. ఇక తిరుప్పావై 24వ పాసురం యొక్క భావం తెలుగు భాష తీయదనంలో. వామన అవతారంలో లోకాలను కొలిచిన నీ యొక్క పాదాలకు మంగళాశాసనం. రామావతారంలో లంకకు పోయి లంకేశ్వరుణ్ణి నశింపచేసిన నీ బలానికి మంగళాశాసనం. శకటాసురుణ్ణి తన్నిన నీ కీర్తికి మంగళాశాసనం.
వత్సాసురుని గోబిళ్లను వలె చింపిన కృష్ణ, నీ పాదాలకు మంగళాశాసనం. గోవర్ధనాన్ని గొడుగుగా ఎత్తిన గోపాల, నీ కళ్యాణ గుణాలకు మంగళాశాసనం. పరుల పగను పోగొట్టే నీ చేతి బల్లెమునకు మంగళాశాసనం. ఇట్టి నీ చరిత్రను నుతించి నీ వల్ల పురుషార్థాలను పొందటానికి ఇప్పుడు మేము వచ్చాం. కరుణింపుము. ఇదే కదా మన వ్రతం. విష్ణు చిత్తు తనూజాయే గోదాయే నమః.